రైతు మిత్రులకు స్వాగతం. నేను భాస్కర్రావు, మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడనున్న వాయుగుండం గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుంటాం. దీని ప్రభావం వల్ల ఏ ఏ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయి, ఇవి ఎన్ని రోజుల వరకు దీని ప్రభావం ఉంటుంది, తదితర విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ వాయుగుండం అనేది ప్రస్తుతం దక్షిణ మధ్య బంగాళాఖాతంలో చెన్నైకి తూర్పుగా అయితే ఇది కేంద్రీకృతమై ఉంది. ఇది క్రమేణా రేపు మధ్యాహ్నానికి కానీ రేపు సాయంత్రానికి కానీ తీరం వైపు ప్రయాణించే అవకాశం ఉందండి.
అబ్బో!
ఇది 26వ తారీఖు కల్లా తుఫానుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీని ప్రభావం వల్ల దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా వెంబడి భారీ నుంచి అధిక భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుందండి.
వాడు అప్పుడా చూసింటాడు వచ్చినారు.
ఈ తుఫాను ప్రభావం వల్ల దక్షిణ కోస్తా ఆంధ్ర మరియు ఉత్తర కోస్తా తీరం వెంబడి పెనుగాలులు వీసే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని ప్రభావం వలన మన వర్షపాతం వచ్చేసరికి భారీ నుంచి అధిక భారీ వర్షాలు 26, 27, 28 తారీఖుల్లో అయితే దక్షిణ కోస్తా వెంబడి మరియు ఉత్తర కోస్తా వెంబడి నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. లోతట్టు ప్రాంతాలు మునిగే అవకాశం ఉందండి. ఇప్పటికే దక్షిణ కోస్తాలో భారీ వర్షాలు అక్కడక్కడ నమోదవటం జరిగిందండి. ప్రస్తుతం ఈ వీడియోలో చూస్తున్న ఈ వర్షం అయితే దీని ప్రభావం వల్లే కురుస్తూ ఉంది. ఇది కనీసం ఇప్పటికీ ఒక అరగంట సమయం నుంచి కురుస్తూ ఉందండి.
మరి చూసారా కదా, గుర్తు చచ్చిపోతున్నా
ఈ వీడియో తీసే సమయంలో ఈ తుఫాన్ వచ్చేసరికి 28వ తారీఖు ఉదయం కానీ లేదా 27 నైట్లో కానీ ఇది కాకినాడ, విశాఖపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. తీరం దాటే సమయంలో ఇది ఖమ్మం, వరంగల్ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుందండి. ఇది ఈరోజు అంటే 24వ తారీఖు సాయంత్రం అప్డేట్ అండి. మరి రేపు ఎల్లుండిలో దీని గమ్యం ఎటు ఉంటుందో చెప్పలేం కాబట్టి ఎప్పటికప్పుడు మీకు సమాచారం అందించగలనండి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న, ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ వర్షం వచ్చేసరికి అరగంట సమయంలోనే పూర్తిగా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ జలమయమైపోయాయి.
బొడ మీద చక్రాలు ఒక బోర్డు చక్రాలు
ఇంకా కురుస్తూనే ఉందండి అప్పటికి. చూడండి ఎలా చీకట్లు గమ్మిందో సాయంత్రం 4 గంటలకే.
ఈ భారీ వర్షం వల్ల చెరువులు, కుంటలు, వాగులు, వంకలు మొత్తం నిండిపోయే అవకాశం అయితే మా ప్రాంతంలో కనిపిస్తుంది. మా ఇంటి ముందున్న రోడ్డు చూడండి, రోడ్డు నిండా నీరేనండి. ఇకపోతే ఈ తుఫాను కారణంగా మా ప్రాంతంలో వరి ఆకుమళ్ళు కోసుకునే సమయం అయితే వచ్చింది. కానీ ఈ వర్షం వల్ల, ఈ తుఫాన్ల వల్ల కనీసం 10 రోజులు లేట్ అయ్యే అవకాశం అయితే మా ప్రాంతంలో కనిపిస్తుందండి. ఈ తుఫాను 27, 28 తారీఖుల్లో అయితే ఈ ప్రభావం తగ్గుతుంది. మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.